నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష పండితులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు 14వ తారీఖున రాబోయేది పౌర్ణమి, చంద్రగ్రహణం కూడా అంటున్నారు. దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకోవాలి? ఏ ఏ రాశుల మీద ఈ చంద్రగ్రహణం ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్ర చిత్త. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చంద్రగ్రహణం వాస్తవంగా ఈ చంద్రగ్రహణానికి సంబంధించి చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. ఫస్ట్ ఈ చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుందనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. సూర్యుడి యొక్క వెలుగు ఈ భూమి మీద కాదు, చంద్రుడి మీద కూడా పడుతుంది సూర్యుడి యొక్క వెలుగు. ఇప్పుడు భూమి మీద మనకు సూర్యుడి వెలుగు కనిపిస్తుంది కాబట్టి మనం అంతా కూడా అన్నీ చూడగలుగుతున్నాం. అయితే సూర్యుడు వెలుగు పడ్డప్పుడు మనకి వెలుగు ఉంటుంది, నీడ కూడా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం సూర్యుడు ఉదయం వేళల్లో మనం నిల్చుంటే మన యొక్క నీడ చాలా పెద్దగా ఉంటుంది.
అవును.
మధ్యాహ్నం చూస్తే మన నీడ చాలా తక్కువగా ఉంటుంది. పక్కనే మనం ఇంతే కనిపిస్తుంది, మనకి నీడ ఎక్కువ కనపడదు. అదే ఉదయం వేళను చూస్తే మన నీడ దాదాపుగా ఒక 12 అడుగుల దూరం వరకు కూడా నీడ ఉంటుంది. అట్లాగే పౌర్ణమి రోజు ఏమవుతుంది అని అంటే సూర్యుడి యొక్క వెలుగు భూమి మీద పడ్డప్పుడు నీడ అనేటువంటిది చంద్రుడి యొక్క కక్ష వరకు వెళుతుంది. సాధారణంగా అన్నిసార్లు వెళ్ళదు. చంద్రగ్రహణం పడేటప్పుడు మాత్రమే చంద్రుడి కక్ష వరకు కూడా భూమి యొక్క నీడ వెళుతుంది. సో కక్ష అంటే అర్థం ఏంటంటే చంద్రుడి యొక్క రోడ్డు, చంద్రుడు వెళ్ళేటువంటి దారిని ఏమంటారు అంటే నాడీ వృత్తము అంటారు.
అవును.
సూర్య సిద్ధాంతం అనే గ్రంథం చదివితే అర్థమవుతుంది, నాడీ వృత్తం అంటారు. ఆ నాడీ వృత్తం వరకు ఈ యొక్క భూమి యొక్క నీడ గనక వెళితే ఆ నీడ లోపలికి చంద్రుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడేమవుతుంది అంటే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ నీడ సాధారణంగా చంద్రుడి యొక్క కక్షను ఎప్పుడు కూడా రీచ్ అవ్వదు. రీచ్ అయ్యేటప్పుడు ఏంటంటే డెన్సిటీ అంటే అతి తీవ్రతరమైనటువంటి నీడ వేరే ఉంటుంది, సాధారణమైనటువంటి నీడ వేరే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇలా ట్రయాంగిల్ షేప్లో నీడ వస్తుంది, అది చాలా డెన్సిటీ ఉండే నీడ. ఆ నీడ లోపలికి ప్రవేశించినప్పుడు చంద్రగ్రహణమే. అయితే ఇలా ట్రయాంగిల్లో కాకుండా దానికి ఆ నీడ అత్యంత తీవ్రతరమైన నీడ కాకుండా 50% డెన్సిటీ ఉంటుంది, అంటే 100% డెన్సిటీ ఉండదు. ఆ నీడని ఏమంటారు అంటే పెనంబ్రల్ అంటారు. ఆ నీడ లోపలికి కూడా చంద్రుడు ప్రవేశించినా అది చంద్రగ్రహణమే. అయితే అత్యంత ప్రభావవంతమైన చంద్రగ్రహణం ఏంటంటే డెన్సిటీ లోపలికి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అంటే చంద్రుడు పూర్తిగా కనబడకుండా పోతాడు. సో చంద్రుడి యొక్క పూర్తిగా భూమి యొక్క నీడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా దాని లోపలికి ప్రవేశించినప్పుడు ఏంటంటే అది శ్రేష్టమైన చంద్రగ్రహణము, సంపూర్ణ చంద్రగ్రహణము లాంటివి మనం చెప్పుకోవచ్చు. లేదంటే ఖగ్రాస చంద్రగ్రహణము, ఇలా కొన్ని చెప్తారు. అయితే ఇప్పుడు ఈ చంద్రగ్రహణం ఏదైతుందో ఇది పెనంబ్రల్, అంటే ఇది డెన్సిటీ ఆఫ్ డార్క్నెస్ లోపలికి ఎంటర్ అవ్వట్ల, లైట్ డార్క్నెస్ లోపలికి ఎంటర్ అవుతుంది. కాబట్టి ఇది కూడా చంద్రగ్రహణమే, కాకపోతే అంత తీవ్రతరమైన ప్రభావాలు మాత్రం ఉండవు. కాబట్టి ఇది నార్మల్ చంద్రగ్రహణం కిందకి మనం లెక్క వేసుకోవాలి. ఈ చంద్రగ్రహణం వల్ల ఎక్కువగా నష్టాలు లేవు, ఏ రాశుల వారికి ప్రభావాలు ఉండవు. ఇది పెనంబ్రల్ చంద్రగ్రహణం కాబట్టి అందుకే దీన్ని ఏమంటున్నారు అంటే బ్లడ్ మూన్ అంటున్నారు. అంటే చంద్రుడు పూర్తిగా కనబడడు, చంద్రుడు ఎరుపు రంగులో మాత్రం కనిపిస్తాడు. అంటే మాయమైపోడు చంద్రుడు, చంద్రుణ్ణి నీడ పూర్తిగా కమ్ముకోదు, కేవలము చంద్రుడి యొక్క వెలుగు తగ్గుతుంది. ఆ యొక్క నీడ ప్రభావం చేత చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు, లైట్గా చంద్రుడు డార్క్ అవుతాడు, అంతకుమించి ఏం లేదు. ఇది పౌర్ణమి చంద్రుడు కాబట్టి ఇది పెనంబ్రల్ చంద్రగ్రహణం కాబట్టి దీనికి పెద్దగా తీవ్రతరమైన ప్రభావాలు ఏమీ ఉండవు. ఏ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు కూడా ఉండవు. ఇది సర్వసాధారణమైనటువంటి చంద్రగ్రహణం, దీని గురించి ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక చంద్రగ్రహణం వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది. ఏమిటంటే గ్రహణం ఏర్పడినప్పుడు కొన్ని ఔషధాలలో తీవ్రతరమైనటువంటి శక్తులు ఏర్పడతాయి. కాబట్టి ఎవరికైతే మానసిక రుగ్మతలు ఉన్నాయో, మనో అభీష్ట ప్రాప్తి జరగట్లేదు అంటే మనసులో చాలా కోరికలు ఉంటాయి, కానీ కోరికలు నెరవేరు.
అవును.
ఎంత కష్టపడ్డా ఏది పడ్డా జీతం అక్కడే ఉంటుంది. నెల తిరిగేసరికి జీతం వస్తుంది, 2 రోజులు అయిపోగానే జీతం ఖర్చు అయిపోతుంది, మళ్ళీ నెలంతా కష్టపడాలి, డబ్బులు రావు.
అవును.
ఇలా జీవనం మారాలి అనుకుంటే మాత్రం ఎస్, ఈ చంద్రగ్రహణము అద్భుతమైన ఒక అవకాశాన్ని ఇస్తుంది. అదృష్ట యోగాన్ని, రాజయోగాన్ని మాత్రం ఈ చంద్రగ్రహణము అందరికీ ఇస్తుంది. ఈ ఫలానా రాశి వాళ్ళు కాదు, అందరికీ ఉంటుంది. ఎందుకోసమంటే ఈ ప్రకృతిలో గ్రహణాలు అదృష్టప్రదాలు. గ్రహణం వచ్చింది అని అంటే మనం అదృష్టం సంపాదించుకోవడానికి మనకు ఒక ఆపర్చునిటీ దొరికినట్టు. ఆ గ్రహణం సమయంలో నదీ తీరంలో కానీ లేదంటే ఎక్కడైనా సరే ఒక చిన్న కోనేరు, ఇప్పుడు ఉదాహరణకి కపిల తీర్థం వెళ్ళినా సరే మన కపిల తీర్థం కానీ, పైన స్వామివారి పుష్కరిణి తీర్థం కానీ, లేదంటే అందరికీ ఎప్పుడూ అలా ఉండే ప్లేస్ ఏంటంటే మనకి మహానందిలో ఉండేటువంటి కోనేరు కానివ్వండి, ఎక్కడైనా నీరు చక్కగా నిల్వ ఉండి డేంజర్ కాకుండా మనం మునిగిపోలేకుండా చక్కగా కూర్చొని చేసుకునే ప్లేసుల్లో వెళ్ళి నాభి వరకు కానీ కంఠము వరకు కానీ కూర్చొని ఈ సమయంలో అద్భుతమైన దివ్య మంత్రాలు ఉంటాయి. ఆ దివ్య మంత్రాలు గురూపదేశంగా స్వీకరించాలి. ఒకవేళ మీకు ఏ గురువు దొరకలేదు, ఈ ఒక్క వీడియోనే చూస్తున్నారు, ఏమండి మాకెవరు తెలియదండి, మేము ఏ మంత్రం చేసుకోవాలి అని అంటే సింపుల్, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఇవి చాలా దివ్య మంత్రాలు. వీటికి ఎవరి ఉపదేశం అక్కర్లా. భగవంతుని అనుగ్రహం పొందేటువంటి దివ్య మంత్రాలు ఇవి, అందరికీ జనరల్గా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ దివ్య మంత్రాల్లో ఏదైనా ఒక మంత్రాన్ని ఎంచుకోండి. నారాయణ మంత్రం కానీ, శివ మంత్రం కానీ, శక్తి మంత్రం కానీ. నాకు తెలిసి నన్ను అడిగితే మాత్రం శక్తి మంత్రం. ఎందుకోసమంటే ముఖ్యం శ్రీమాతృనామేతి అని లలితా సహస్రనామం చెప్తారు. లేదంటే లలితా సహస్రనామమైనా సరే చదువుకోవాలి. ఇది 14వ తారీఖు రోజున ఉదయము 9 గంటల నుంచి మొదలు మధ్యాహ్నం 3 గంటల వరకు, అపరాహ్నం 3 గంటల వరకు, ఈ 6 గంటల సమయంలో అత్యంత కీలకమైన సమయం వచ్చేసి 10:30 నుంచి ప్రారంభం చేసుకోండి. మన భారతదేశ కాలమాన ప్రకారం 10:30 నుంచి మొదలు మధ్యాహ్నం 1:30 2 గంటల వరకు ఇది మంచి కీలకమైన సమయం. ఈ సమయంలో ఏదైనా ఒక పుణ్యతీర్థము లోపల కూర్చొని, కంఠము వరకు నీటిలో కూర్చొని లలితా సహస్రనామైన చదవండి, విష్ణు సహస్రనామైన చదవండి, గాయత్రి మంత్రం చదివే అర్హత ఉన్నటువంటి వాళ్ళు గాయత్రి మంత్రమైనా చదవండి. ఏ అర్హత లేదు, నాకు ఏమీ తెలియదు అనుకున్నా సరే శ్రీమాత్రే నమః, ఇది చాలా దివ్యమైన మంత్రం. దీనికి మీకు ఒకవేళ గనక శ్రీ విద్యోపాసకుల యొక్క ఉపదేశం ఉంటే గనక ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఈ దివ్య మంత్రాన్ని ఒక 1008 సార్లు కంప్లీట్ చేయాలి. 1008 సార్లు పక్కా చదవాలి. ఇంకా మీ శక్తి కొలది, మీరు ఇంకా 10,000 సార్లు చదివినా మీకు ఇది అత్యంత అద్భుతమైన సమయం. ఈ సమయంలో గనక మీరు గనక ఈ రెమెడీ చేసుకోగలిగితే మీకు లాభం ఉంటుంది. ఇంకొక రెమెడీ ఉంటుంది. ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో ఆ యొక్క రాత్రిపూట అంటే ఈ యొక్క చంద్రగ్రహణం అయిపోగానే చంద్రుడి వెన్నెల్లో శక్తి వస్తుంది, చాలా అద్భుతమైన శక్తి వస్తుంది. గ్రహణమైన తర్వాత చంద్రుల్లో చాలా పెద్ద శక్తి వస్తుంది. ఆ శక్తిని సంస్కరించుకునే దానికి ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని చంద్రామృత శిల అని ఒకటి ఉంటుంది. ఇది రేర్గా దొరుకుతుంది, అన్ని చోట్ల అందరి దగ్గర దొరకదు. ఏమిటి? చంద్ర అమృత శిల. ఈ చంద్రామృత శిలని పౌర్ణమి రోజు ఈ యొక్క చంద్రగ్రహణం వీడిన చంద్రుడి వెన్నెల లోపల పూజ చేయించుకొని ప్రసాదంగా స్వీకరించాలి. ఎవరైతే ఈ చంద్రామృత శిలను చంద్రగ్రహణం తర్వాత తీసుకుంటారో వాళ్ళకి అదృష్ట యోగం వస్తుంది. వాళ్ళ చంద్రామృత శిలకి ప్రతి పౌర్ణమి రోజు పూజ చేసుకుంటూ వెళితే మీరు బేరీ చేసుకోండి, ప్రతి 16 పౌర్ణమిలకు ఒకసారి జీవితంలో అదృష్టయోగం వరిస్తుంది. ప్రతి 16 పౌర్ణమికి, 16 పౌర్ణమిలు అని అంటే దాదాపు 16 నెలలు. ప్రతి 16 నెలలకు ఒకసారి లైఫ్ మారుతూ ఉంటుంది వీళ్ళకి.
నేను ఆ అనుష్ఠానం చేశాను కాబట్టి 16, 18 నెలలు, 18 నెలల లోపల వీళ్ళకి లైఫ్ సైకిల్ మారుతూ ఉంటుంది, జీవితం లోపల గ్రోత్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్క ఆపర్చునిటీ వస్తూ వస్తూ జీవితంలో ఎదుగుదలకు వెళ్ళిపోతారు. కాబట్టి చంద్రామృత శివలింగాన్ని తీసుకొని ప్రతి పౌర్ణమి రోజు చంద్రుడి వెన్నెల్లో కూర్చొని ఆ యొక్క శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. అభిషేకము చేసి ఆ పాలని ప్రసాదంగా స్వీకరించాలి. మళ్ళీ చంద్రామృత శిలని ఒక వైట్ కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్లో కానీ చుట్టేసి మడత పెట్టేసి బాక్స్లో పెట్టేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్గా పౌర్ణమి రోజు తీయాలి. పౌర్ణమి రోజు తీసి చంద్రామృత శివలింగాన్ని ఇలా ఆజ్ఞాచక్రానికి పెట్టుకొని చంద్రుడికి చూసి మనము పూజ చేసుకోవాలి. ఈ చంద్రామృత శివలింగము అద్భుతంగా అత్యంత రేర్గా దొరుకుతుంది, అద్భుతమైన శిల అది. సో అది ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. కాబట్టి ఈ గ్రహణం అప్పుడు పలానా రాశి వారికి బాగాలేదు, పలానా రాశి వారికి బాగుంది అనేది మాత్రం పట్టించుకోవద్దు. ఇది సాధారణమైన చంద్రగ్రహణము. కాకపోతే గర్భిణీ స్త్రీలు మాత్రం 13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు, ముఖ్యంగా 14వ తారీఖు ముందు రోజు రాత్రి, 14 మధ్యాహ్నము, 14 రోజు రాత్రి. సో ఈ 3 జాములు మాత్రం ఎవరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకండి. మనకి అది మధ్యాహ్నం అవుతుంది, అక్కడ చంద్రగ్రహణం ఎక్కడో విదేశాల్లో జరుగుతుంది. కాకపోతే భూమి మీద ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ప్రభావం ఉంటుంది, గర్భిణీ స్త్రీలకు కూడా ప్రభావం ఉంటుంది. కాబట్టి 13 రాత్రి, 14 ఉదయకాలం మొత్తము, మళ్ళీ 14 రాత్రి వరకు ఎవరు కూడా ఈ మూడు జాములు మాత్రం ఎవరు కూడా గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి, చక్కగా రెస్ట్ తీసుకోండి. అన్ని రకాల ఆహార పదార్థాలు తినొచ్చు, ఆహార నియమాలు అయితే ఏవి వర్తించవు. ఏది ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకు. ఏ దేశంలో అయితే హిందువులు ఉన్నారో, ఎక్కడైతే గ్రహణం జరుగుతుందో కనిపిస్తుందో, ఆ గ్రహణం కనిపించేటువంటి ప్రదేశంలో ఉండి హిందువులు మాత్రము ఆహార నియమాలు పాటించాలి, సూతకం చేసుకోవాలి. మన భారతీయులకి ఇది కనబడదు కాబట్టి మనకి సూతకము, మైల స్నానాలు ఉండవు. కాకపోతే చెప్తున్నది ఏంటి, ఇక్కడ మైల ఇది కాదు, సూతకం కాదు, ఇది అదృష్టకాలం. గ్రహణం వస్తే మంత్రానుష్ఠానం చేసుకోవాలి, గ్రహణం వచ్చినప్పుడు దైవ ధ్యానం చేసుకోవాలి. చేసుకుంటే జీవితంలో మార్పు వస్తుంది, గ్యారంటీగా మార్పు వస్తుంది. దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ నా దగ్గర ఉన్నాయి. నేనే లైవ్ ఎగ్జాంపుల్. నేను హైదరాబాద్కి వచ్చిన మొదల్లో, ఇక్కడ భాగ్యనగరానికి వచ్చిన మొదలు నల్లకుంటలో ఉండేవాడిని. ఒక ఇంట్లో ఇంతే చిన్న రూము, ఏది ఇట్లా ట్రయాంగిల్ షేప్లో ఉండే ఒక కిచెన్లో అద్దెకు ఉండేవాడిని. పడుకుంటే నా ఒక్కడికే ప్లేస్ పట్టేది, కిచెన్లో అద్దెకు ఉండేవాడిని. దానికి నెలకు 3500 అద్దె ఇచ్చేటోడిని, శంకర్మఠ ఎదురుగా నల్లకుంటలో.
సో ఇప్పుడు హైదరాబాద్లో ఉండడానికి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఎలా మార్పు వచ్చింది అని అంటే దైవ అనుగ్రహం. సో జీవితంలో మార్పు రావాలి అని అంటే గ్రహణ సమయంలో అనుష్ఠానం చేసుకోవాలి. మీరు మా శ్రీచక్ర పీఠానికి వస్తే అక్కడ గ్రహణ సమయంలో ఎలా జపం చేసుకోవాలో అది మేము చెప్తాము. కాకపోతే చంద్రగ్రహణం అప్పుడు మాత్రం అనుష్ఠానం మాత్రం చేసుకోండి, ఇంకా ఏ కంగారు పడాల్సిన అవసరం లేదు. దైవ ధ్యానం బాగా చేసుకోండి, మీకు మీరుగా జపం చేసుకోండి. అయితే ఇంట్లలో మాత్రం జపాలు చేయకండి, ఇండ్లలో చేయకూడదు. గ్రహణం సమయంలో ఇండ్లలో జపం చేయకూడదు. బయట తీర్థక్షేత్రంలో, పుణ్యక్షేత్రం లోపలికి వెళ్ళిపోయి చేయండి. వీలైతే మహానంది వెళ్ళండి. నేను మొన్ననే మహానంది వెళ్ళాను, అద్భుతమైన క్షేత్రము. అక్కడ ఉన్నంత ఎనర్జీస్ ఎక్కడ దొరకవు. అది మహానందికి ఉన్న గొప్పతనం ఏంటంటే తపోక్షేత్రం అది. అందుకే అక్కడ ఋషులు అది డెవలప్ అవ్వకుండా ఆపేసుకున్నారు. అప్పటికిప్పటికి మహానంది అంతే ఉంది. మహానందిలో ఉన్నంత వింత ఇంకెక్కడ లేదు. అక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎవరికీ తెలియదు. నీళ్ళు ఔషధ జలం ఎవరికీ తెలియదు. కానీ అక్కడ ఇప్పటికీ డెవలప్మెంట్ లేదు. ఎందుకు డెవలప్మెంట్ లేదంటే అక్కడ ఋషులు ఆపేశారు, ఎవరికి డెవలప్మెంట్ రానియకుండా వాళ్ళు ఆపేసుకున్నారు. ఎందుకోసమంటే అక్కడ సూక్ష్మ రూపంలో ఋషులు వచ్చి తపస్సు చేసుకుని వెళ్ళిపోతారు. సో వాళ్ళకి డిస్టర్బ్ అవ్వద్దు. కాబట్టి మహానంది లాంటి పుణ్యక్షేత్రం వెళ్ళండి, లేదంటే తలకోన వెళ్ళండి, లేదంటే తిరుమలలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పౌర్ణమికి తిరుమలలో తుంబురు తీర్థం వెళ్ళాలి. ఏది ఈ మార్చి 14వ తారీఖు రోజు తుంబురు తీర్థంలో ఎవరైతే స్నానం చేసి ఆ స్వామివారిని కొలుస్తారో వాళ్ళకి లైఫ్ మారిపోతుంది. సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం వారే ఆ గేట్ ఓపెన్ చేస్తారు. ఈ మార్చి 14వ తారీఖు వెళ్ళడానికి వాళ్ళే గేట్ ఓపెన్ చేస్తారు. సో కాబట్టి అందరూ వెళ్ళొచ్చు, ప్లాన్ చేసుకోండి. ఇది ఇంకా మూడే మూడు రోజులు ఉంది, ఇంకా 2-3 రోజులే టైం ఉంది.
అవును,
కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు. ముఖ్యంగా మకర, కుంభ, మీన, కుంభ, మేష ఈ 3 రాశుల వారు తప్పకుండా వెళ్ళండి. తర్వాత అనుష్ఠానం చేసుకోవడమే చాలా ముఖ్యం అంతే. ఈ చంద్రగ్రహణం భయపడొద్దు, ఎవ్వరూ ఏం భయపడొద్దు. గర్భిణీ స్త్రీలు హ్యాపీగా ఇంట్లో ఉండండి, ఫోన్లు దూరం పెట్టండి, దైవ నామస్మరణ చేసుకోండి.
మంచి వివరణ ఇచ్చారు గురువు గారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.